ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల కోట్లు అవినీతి జరిగిందని చెప్పారు. ప్రజాప్రతినిధులు, అధికారులు కుమ్మక్కై అవినీతి చేశారని ఆయన ఆరోపించారు.
సుమారు విశాఖ జిల్లా పరిసర మండలాల్లో అధ్యక్ష నా దగ్గర అయితే ఓ పెద్ద బుక్ ఉంది అధ్యక్ష. అందుకే ఈ బుక్ ఇవ్వాలంటే మినిస్టర్ గారికి కూడా చెప్పారు ఇందాక, ఇవన్నీ బెనిఫిషరీస్తో పెద్ద వాల్యూమ్ కావాల్సి వస్తుందని. అంచేత నేను మినిస్టర్ గారిని కోరేది, ఈ 2 లక్షల కోట్ల కుంభకోణం ఔషంతో వినాలి. ఇది దీని అనాపగితో నిరూపించడానికి నేను విశాఖపట్నం వరకు సుమారు ఒక 1000 కోట్లు, 2000, 3000, 2000 కోట్ల వరకు ఆధారాలతో సిద్ధంగా ఉన్నాను అధ్యక్ష. నేను ఆధారాలతో గత ప్రభుత్వంలో నేను ఎంక్వైరీ వేయిస్తే ఎంక్వైరీ రిపోర్ట్ కూడా ఆర్డీఓస్ ఇస్తే జిల్లా కలెక్టర్ స్థాయిలో ఆ రోజు దాన్ని అమలు చేయకుండా ఆపారు అధ్యక్ష. విజయసాయి రెడ్డి గారు పేరు చెప్తారు అధ్యక్ష, హౌస్లో చెప్పొచ్చో మానొచ్చో వాళ్ళకి నోటీస్ ఇవ్వదు అనుకోవచ్చు. సుబ్బారెడ్డి గారు వాళ్ళిద్దరు కబంధాస్తాల్లో విశాఖపట్నాన్ని మామూలుగా అధ్యక్ష నేను మేము వెలగపూడి గారు కూడా గణబాబు అంతా కలిపి మేము చూపించిన డాక్యుమెంట్స్ 40,000 కోట్ల అధ్యక్ష. మంత్రి గారిని కోరేది, గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ సభ ద్వారా వారిని కోరుతున్నాను, సిట్టింగ్ జడ్జి గారిచే, ఆనరబుల్ జడ్జి గారిచే.